ఇప్పుడు ప్రవీణ్ తల తెమ్మన్నాను అన్నానని ప్రచారం. ఎక్కడన్నాను, ఎప్పుడు అన్నాను? అనలేదురా బాబు, ఎక్కడన్నాను అసలు, ఎప్పుడు అన్నాను, ఏది ప్రూఫ్ అంటే మీరు అన్నట్టు ఆయన అన్నాడు కదా అంటే, ఆయన అంటే ఆయనకి ఏ పనికి మాలినోడు చెప్పాడు మరి? ఏ పనికి మాలిన పందిగాడి పోయి ఆయనకు చెప్పి ఆయన బుర్ర పాడు చేశాడు. నే ఓఫీర్ గారు ఇలా అన్నాడట అన్నాడు ఆయన కూడా.
హ్మ్.
అంటే అట అంటే అటలో చాలా ఉంది మరి. అట అంటే ఎవడో చెప్పినట్టే, ఎవడు చెప్పాడు మరి?
హ్మ్.
నన్ను ద్వేషించిన వాడు కూడా ఆయనకు చెప్పుకుంటాడు. ఇప్పుడు నేను అనుకుంటున్నాను, ఆయన్ని చంపాలి అనుకున్నోడు ఎవడో ముందే ఆయనకి ఈ మాట చెప్పేసి తర్వాత ఆయన్ని చంపేశాడేమో, అప్పుడు కేసు నా మీద నన్ను ఇరికింది.
హ్మ్.
ఎందుకంటే నన్ను డైరెక్ట్గా న్యాయంగానైతే ఏ కేసు ఉండదు నా మీద.
హ్మ్.
నన్ను ఫ్రేమ్ చేయడానికి పగడాల గారికి ఇలా అంటున్నాడట ఓఫీర్ గారిని ఆయన మనసుకు ఎక్కించి ఆయన బాధపడేటట్టు చేసి ఆయనతో ఒక మాట పలికించి తర్వాత వాళ్ళే ఆయన తీసేశారేమో, అప్పుడు ఆయన చెప్పిన స్టేట్మెంటే అప్పుడు ఆధారం అవుతుందంటే అది అలాగా ఉండదు కదా. పోలీస్ ఎంక్వైరీ కానీ చట్టబద్ధమైన న్యాయ విచారణలో అది ఒక ప్రూఫ్ కానే కాదు, ప్రూఫ్ కానే కాదు. కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. కానీ వీటికి నేను అసలు రవ్వంత ప్రాధాన్యత ఇవ్వను, భయపడను, లక్ష్య పెట్టను. అది అబద్ధం అయినప్పుడు దాన్ని నమ్మిన ప్రతి ఒక్కడు బుద్ధిహీనుడే. ఎస్.
ఓకే.